Hello friends, good morning. Morning లేవగానే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. ఈరోజు సాటర్డే కదా. పెద్ద బాబుగా అయితే నార్మల్గా డ్రెస్సే, చిన్న బాబుకి సివిల్ డ్రెస్ వేసి ఒక థీమ్ ఉందన్నమాట, బెలూన్. ఆ బెలూన్ తయారు చేయాలి. అయితే నిన్న ఒకటి మీకు హ్యాండ్స్ 3 స్టెప్స్ హ్యాండ్స్ చూపించాను కదా, చాలామంది కామెంట్ చేశారండి 450కి వేసేస్తారు, 600కి వేసేస్తారు, 700 వేయించుకుని 900 అని చెప్తున్నావు అని పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే చేశారండి. నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను 900 పెట్టి వేయించుకున్నాను అని. ఎప్పుడైనా సరే థ్రెడ్స్ ఉంటాయండి, థ్రెడ్స్ క్వాలిటీని బట్టే మనకి ఫినిషింగ్ కానీ అదేవిధంగా షైనింగ్ కానీ వస్తుంది. ఏది పడితే అది వేస్తే 300 కూడా వేసేస్తారనమాట. 300 వేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు, అక్కడ ఎక్కడ బాగుంటే అక్కడ వేయించుకోండి. నేను ఇక్కడే వేయించుకోమని చెప్పట్లేదు, నేను వేయించుకున్నానని చెప్తున్నాను. మీకు కావాలంటే వేయించి పంపిస్తానన్నాను తప్ప నేను అది బిజినెస్ ఏం చేయట్లేదు. సో నేనైతే ఫైనల్గా అయితే పెయిడ్ ప్రమోషన్ బిజినెస్ వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ ఛానల్ని కానీ లేదంటే మీ వర్క్ని కానీ, ఓన్లీ టైలర్ రిలేటెడ్ బిజినెస్ అనమాట, ప్రమోషన్ వీడియోస్. ఇది కేవలం ప్రమోషన్ వీడియోస్ మాత్రమే. మేము కస్టమర్స్ని పంపడం కానీ లేదంటే ఆర్డర్స్ పంపడం కానీ ఏమీ ఉండదు. మీ దగ్గర బిజినెస్ ఉంది, మీరు రన్ చేసుకోవాలి, నేను ఒక ప్రమోషన్ రూపంలో చెప్పాలి అనుకుంటే పెయిడ్ ప్రమోషన్స్ అండి, ఫ్రీ ప్రమోషన్స్ కాదు. ఏదో ఒక బ్లౌజ్, 2 బ్లౌజులు అంటే నేను కుట్టుకుని మీ దగ్గర చూపించి మీ పేరు చెప్పగలను. అంతేగాని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారనమాట, మా ఛానల్ గురించి కూడా చెప్పండి, మా వీడియోస్ కూడా పెట్టండి అని. సో అవన్నీ చేయడానికి ఎగ్జాక్ట్గా టైం అనేది కనీసం 1 అవర్ అయినా పడుతుందన్నమాట. వీడియో పోస్ట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేయడానికి అంత ఈజీ కాదు. సో మీ బిజినెస్ నాతో కలిసి డెవలప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా పేడ్ చేయాల్సిందే. పెయిడ్ ప్రమోషన్స్ అవి కూడా అన్ని పిచ్చి పిచ్చి ప్రమోషన్స్ కాదండి, బ్యూటీకి సంబంధించినవి, హెయిర్కి సంబంధించినవి అవి కాదు, ఓన్లీ టైలరింగ్ రిలేటెడ్. ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నాను, దానికి సంబంధించిన లైనింగ్లు కానీ, దానికి సంబంధించిన ఎంబ్రాయిడరీ కానీ, లేదంటే శారీస్ కానీ అవన్నమాట. అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. పెయిడ్ ప్రమోషన్స్ కూడా చూపిస్తే ఒక రకంగా, కుట్టి చూపిస్తే ఇంకొక రకంగా ఉంటాయి. అయితే రెండు వైపులా మీకు ప్రమోషన్స్ వస్తాయన్నమాట. ఒకటి వచ్చేసి స్టిచ్చింగ్ ఛానల్ నుంచి, ఇంకోటి వచ్చేసి వ్లాగ్స్ ఛానల్ నుంచి. సో నేను కామెంట్స్కి అయితే రిప్లై అయితే కొంతమందికి ఇవ్వలేదన్నమాట. కొంతమంది 400కి వేస్తామంటే ఇంకా చాలా మంచిది, వేయించుకున్న తర్వాత మీరే చూడండి రిజల్ట్ ఎలా ఉంటుందో. ఇవన్నీ కూడా మా ఇంటి దగ్గర వేయించినవి మాత్రము లోటస్, రాయల్ లోటస్ కంపెనీ సంబంధించిన థ్రెడ్స్ అంట. ఫుల్ షైనింగ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, చూడగానే రాయల్ లుక్ ఉంటుందన్నమాట. రాయల్ లోటస్ అంటే ఇంకా రాయల్ లుక్కే. ఇంకా కొంతమంది మామూలు థ్రెడ్స్ వాడతారు, కానీ ఇలా అలా కాదు. పెద్ద మిషన్ 1 lakh 1.5 lakh మరి 2 lakhs తెలీదు నాకు. పెద్ద మిషన్ అంట. పెద్ద మిషన్ తోటే ఇంకా బాగా మంచి నీట్గా వచ్చేటట్టు థ్రెడ్స్ తోటి మంచి క్వాలిటీ థ్రెడ్స్ వేస్తారు. వీళ్ళ బిజినెస్ అనేది బాగా రన్ అవుతుందండి. చాలా హైటెక్ సిటీ నుంచి, కూకట్పల్లి నుంచి కూడా మనకి ఆర్డర్స్ వస్తాయన్నమాట వీళ్ళకి. నాకు తెలుసు, కానీ నేను ఈ మధ్యన బిజినెస్ ఏం చేయట్లేదు కాబట్టి అంతగా నేను ఎప్పుడూ చెప్పలేదు నేను వేయించుకున్న చోట.
ఇప్పుడు నేను బిజినెస్ స్టార్ట్ చేశాను కాబట్టి మీ అందరితో చెప్తున్నాను. వాళ్ళు వచ్చేసి 1000కి 1200కి అక్కడ సేల్ చేస్తారండి. ఇక్కడ 900 వేయించుకుని అక్కడ 1200కి సేల్ చేస్తారనమాట. అది చాలా తక్కువ. అంటే క్వాలిటీని బట్టి చూస్తే అది చాలా తక్కువ అనమాట. 450, 500, 600, 700 కూడా వేసేవాళ్ళు ఉన్నారు. సో అవి కూడా ఉంటాయి, దాని క్వాలిటీస్ వేరే ఉంటాయి. నాది మాత్రం బ్రాండెడ్ క్వాలిటీ నేను వేయించింది. ఇంకొక విషయం వచ్చేసి 700 తీసుకుని 900 చెప్తున్నావు అన్నారు, ఏదో కళ్ళతో చూసినట్టు. వాళ్ళకి ఇవ్వాల్సిన ఆన్సర్ నేను ఇచ్చానండి. నెక్స్ట్ టైం ఇలాంటి కామెంట్ వస్తే డిలీట్ చేయడం తప్ప నేను చేసేది ఏం లేదు. ఏంటంటే వాళ్ళు ఏదో కళ్ళతో చూసినట్టు చెప్తున్నారు, నేను దానికి ఇవ్వాల్సిన సమాధానం ఇచ్చాను. ప్రతి ఒక్కరికి అలాగా నెగిటివ్ కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి అయితే ఆన్సర్ ఇవ్వలేను కదా, డిలీట్ చేయడం తప్ప నేను చేసేది ఏమీ లేదు. సో నేనైతే ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేశాను. అది కూడా 1-2 ప్రమోషన్స్ అయితే ఊరుకునేదాన్ని కానీ చాలా వస్తున్నాయి. అది కూడా బిజినెస్ రిలేటెడ్ మాత్రమే. అంటే జాతకాలు చెప్తాము, బ్యూటీ టిప్స్, ఆ పౌడర్లు, ఆ క్రీములు అవి కాదు. టైలరింగ్కి సంబంధించినవి ఏదైనా సరే బిజినెస్కి సంబంధించినవి. మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటే మన ఛానల్కి ఆల్రెడీ 1 lakh subscribers అయిపోయారండి. ఇది కూడా అంటే టైలరింగ్ ఛానల్కి అయ్యారు. ఇది కూడా డెవలప్ చేసుకుంటూ అవుతుంది. కానీ నేను ప్రజెంట్ అయితే బిజినెస్ మీద ఫోకస్ చేశాను అనమాట. సో మీ టైలరింగ్ వీడియోస్ కానీ, లేదంటే అంటే వీడియోస్ మీరు పంపడం కాదు, మీ ఛానల్ నేమ్ కానీ ఏదైనా సరే ప్రమోషన్ చేయాలంటే చేస్తాను. అది కూడా paid promotion. Minimum 10 minutes video ఉంటుంది. షార్ట్ వీడియో, అదేవిధంగా లాంగ్ వీడియో కూడా ఉంటుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను ఇంకొక వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఒక 11 o'clock, 12 o'clock ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఇప్పుడైతే నాకు ఇంట్లో పనితో సరిపోయింది. దగ్గర దగ్గర 9:30 అలా అవుతుందండి. కర్నూలుకి ఒక బ్లౌజ్ అయితే పంపాలి. సో ఆ బ్లౌజు హెమ్మింగ్కి అయితే ఇచ్చాను, అది ఇంకా రాలేదు. అది మెజర్మెంట్స్ పంపించారనమాట. వాళ్ళతో చెప్పాను ఫిట్టింగ్ ఒకటే చూసుకోండి, మిగతావన్నీ కూడా మీ ఇష్టాన్ని బట్టి ఉంటాయి. ఫిట్టింగ్ నచ్చితే మీ మెజర్మెంట్ బ్లౌజ్ పంపించండి, నేను స్టిచ్ వేసి పంపిస్తానని. ప్రజెంట్ అయితే శాంపుల్ పంపించాను.